బుజ్జి చాలా అల్లరి పిల్ల, ఎప్పుడు ఏదో ఒక అల్లరి పని చేస్తూ ఉంటుంది. ఒకరోజు బుజ్జి చెల్లె చిన్ని పాప్కార్న్ తింటూ ఉంటుంది. అప్పుడు బుజ్జి బొమ్మ తుపాకీతో చిన్నికి తలిగిస్తూ ఉంటుంది. అక్క చూడక తలిగించిందిలే అనుకుంటుంది. మళ్ళీ బుజ్జి అలానే గన్ తిప్పుతూ చిన్నికి తలిగిస్తూ ఉంటుంది. పాపం బుజ్జి బొమ్మ తుపాకీ చిన్నికి బాగా దెబ్బ తగులుతుంది. వెంటనే చిన్ని వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది.
అమ్మ, నేను కూర్చొని పాప్కార్న్ తింటుంటే అక్క బొమ్మ తుపాకీతో నాకు దెబ్బ తగిలించింది. ఒకసారి ఏమో అనుకున్నా, కానీ అక్క మళ్ళీ మళ్ళీ నాకు దెబ్బ తాకేలా ఆడుతుంది అమ్మా.
బుజ్జి అల్లరి పనులన్నీ వాళ్ళ అమ్మకు తెలుసు కనుక అప్పుడు వాళ్ళ అమ్మ బుజ్జికి ఎలా అయినా బుద్ధి చెప్పాలి అనుకుంటుంది.
పద చిన్ని, ఈరోజు అక్కకి ఎలా అయినా బుద్ధి చెప్తా పదా నేను. నువ్వేం ఏడవకు, దాని సంగతి ఈరోజు చూస్తాను. దానికి రోజు రోజుకి గారాబం ఎక్కువ అవుతుంది. నేను వస్తున్నా కదా, నువ్వు ఏడవకు చిట్టి తల్లి.
అలా బుజ్జి వాళ్ళ అమ్మ అటు ఇటు తిరుగుతూ బుజ్జికి తాకుతూ ఉంటుంది.
ఏంటమ్మా ఎన్నిసార్లు తాకుతావు, నాకు కళ్ళు కనిపించటం లేదా? ఒకసారి అంటే ఏమో అనుకున్నా, మళ్ళీ మళ్ళీ తాకుతూ ఉంటావేంటమ్మా? నువ్వు తాకినప్పుడల్లా నాకు బాగా నొప్పిలేస్తుంది. ఏంటమ్మా బుజ్జి, నొప్పిలేస్తుందా? మరి ఇందాక నువ్వు బొమ్మ తుపాకీతో చెల్లెకి దెబ్బ తాకిచ్చినప్పుడు అప్పుడు దానికి ఎంత నొప్పి లేవాలి చెప్పు? నీకైతే నొప్పి ఉంటుంది, మరి దానికి నొప్పి ఉండదా? నీకు రోజు రోజుకి అల్లరి పనులు ఎక్కువ అవుతున్నాయి. ఇకనైనా మాని చెల్లెకు సారీ చెప్పు. సారీ అమ్మా, నా తప్పు నాకు అర్థమైంది. సారీ చెల్లి, ఇంకెప్పుడు అల్లరి పని చెయ్యను, మిమ్మల్ని ఇబ్బంది పెట్టను, మంచిగా నడుచుకుంటాను. అమ్మా, నువ్వు చెప్పినట్టే వింటాను.
అలా బుజ్జి చేత అల్లరి పనులు మాన్పిస్తుంది బుజ్జి వాళ్ళ అమ్మ. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.